నగిరి పుర ప్రజలకు, నగరి నియోజకవర్గంలో, చిత్తూరు జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో, ప్రపంచంలో నివసించే నగిరి ప్రజలందరికీ నా నమస్కారాలు. ఏం చలపతి ఈరోజు పూలు పెట్టుకొని ఏదో విషయం చెప్పడానికి వచ్చాడు అనుకుంటున్నారేమో. నేను పూలు పెట్టుకోలేదు. మా నగిరి ప్రజలందరికీ కొంతమంది పూలు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. వెయ్యి తొమ్మిది వందల యాభై నుంచి పుట్టిన వాళ్ళందరూ దాదాపు ఇప్పుడు అరవై డెబ్బై సంవత్సరాలు అయి ఉంటుంది నగిరిలో పుట్టి పెరిగిన వాళ్ళందరికీ. అలాగే నాతో పుట్టి పెరిగి ప్రపంచంలో నా అన్ని చోట్ల స్థిరపడిన వాళ్ళందరికీ మన నగిరి యొక్క స్థితిగతులంతా మీకు తెలిసిందే. ఆ రోజుల్లో మనం నగిరిని చూసినప్పుడు నగిరి ఎలా ఉందో ఈ రోజు వరకు అలాగే ఉంది. నగరి మొదటి ఎమ్మెల్యే వరదాచారి నుండి పద్దెనిమిదో ఎమ్మెల్యే వరకు నగరికి మంచి చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే లేరని గట్టిగా చెప్పచ్చు. ఎందుకంటే నగిరి అభివృద్ధి అందరికీ కళ్ళ కట్టినట్టే కనబడుతూ ఉంది. నగరిని అడ్డం పెట్టుకుని, మన నగిరి ప్రజల్ని అడ్డం పెట్టుకుని రాజకీయంగా ఎదిగిన వాళ్ళు ఎవ్వరూ నగిరికి మంచి చేసిన పాపం పోలేదు. ఒకరో ఇద్దరో కొన్ని మంచి పనులు చేశారేమో కానీ వరదాచారి నుంచి ఈ రోజు వరకు వాళ్ళు ఎదిగారే తప్ప నగిరిని ఎదగనీయలేదు. ఇది ఆది నుంచి నేను చెప్తున్న ఆరోపణ అనేది అందరికీ తెలుసు. ఎక్కడైనా సరే విద్యాపరంగా ఒక అభివృద్ధి వస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందినట్టే. నగిరి వాళ్ళకి అందరికీ తెలుసు, నగిరిలో డిగ్రీ కాలేజీ, పీజీ కాలేజీతో విద్యాభివృద్ధి ఆగిపోయింది. ఇక్కడ ఒక టీచర్ ట్రైనింగ్ కాలేజ్ లేదు, ఒక బీఈడి కాలేజ్ లేదు, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, ఒక మెడికల్ కాలేజ్ లేదు, ఒక నర్సింగ్ కాలేజ్ లేదు, ఒక లా కాలేజ్ లేదు. ఇంకేముందండి నగిరిలో? టెన్త్ విద్యార్థులు ఎక్కువైతే ఇంటర్, ఇంటర్ విద్యార్థులు ఎక్కువైతే డిగ్రీ, డిగ్రీ విద్యార్థులు ఎక్కువైతే పీజీ, అక్కడికి ఆగిపోయింది. ఇక్కడ నగిరి నుంచి కూతవేటు దూరంలో ఉండే పుత్తూరులో అన్ని కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడు మెడికల్ కాలేజ్ కూడా చేరిపోయింది. పుత్తూరు నేను విమర్శించలేదు, కానీ నగిరి నియోజకవర్గం కేంద్రంగా ఉండి నగిరిలో ఏముందని నేను అడుగుతున్నాను. అన్ని ఊర్లలో బస్ స్టాండ్ ఉంది, నగిరిలో ఒక ప్రాపర్ బస్ స్టాండ్ ఉందా? మిగతా ఊర్లో వచ్చి దిగేసి ఎంగ బస్ స్టాండే తెలియలే అని చెప్పి మొహాన గాండ్రించి ఉమ్మేరా. మన అరడ్రాయిలేసుకున్నప్పటి నుంచి జరిగే సంత ఎలా ఉందా సంత? వాన్లో, బురదలో, మట్లో గలీజైపోయి అక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ పులోమని ఏడుస్తూ ఉంటే ఏమి అభివృద్ధి జరిగింది నగిరిలో? ఒక్కసారి మీ మీ మనస్సాక్షి చేసుకుని చూడండి, మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. నగిరిలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, మెజారిటీ ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ ఈరోజు అద్దె భవనాల్లో ఉన్నాయి. నగిరిలో అందరికీ జీతాలు ఇచ్చే ట్రెజరీ ఆఫీస్ ఎక్కడుందో తెలుసా? ఎన్ఎంసి థియేటర్ వెనక ఉన్న సందులో అద్దెకుంది. నగిరిలోని అందరి ఇళ్లల్లో దీపాలు వెలిగించే విద్యుత్ కార్యాలయం అద్దె భవనంలోనే ఉంది. పోస్ట్ ఆఫీసు అద్దె భవనంలో ఉంది. ప్రజలందరూ టూ వీలర్స్ తోలుకోవడానికి, ఫోర్ వీలర్స్ తోలుకోవడానికి లైసెన్స్ ఇచ్చే ఆర్టీఓ ఆఫీసు ఒక అద్దె భవనంలో ఉంది.
నగిరి ప్రజల యొక్క సంరక్షణ కాపాడే బాధ్యత ఉన్న డిఎస్పీ గారి ఆఫీసు ఒక అద్దె భవనంలో ఉంది. నగిరి మున్సిపాలిటీ ఏర్పడి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? రెండు వేల తొమ్మిదిలో మున్సిపాలిటీ ఏర్పడింది. పదో దాదాపు రెండు వేల ఇరవై నాలుగు సుమారు పద్నాలుగు సంవత్సరాలు అవుతున్న ఈ రోజు వరకు మున్సిపాలిటీకి ఒక భవనం ఉందా అండి? ఏ ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిచారుగా, మొదట వీటికంతా ప్రభుత్వ భవనాలు ఏర్పాటు చేయండిరా. నగిరిని అడ్డం పెట్టుకొని నగిరి నియోజకవర్గాన్ని చెప్పుకుంటూ నగిరి ప్రజల చేత ఓట్లు వేయించుకుని గెలిచిన వాళ్ళు ఏమి చేశారు నగిరికి? దానికి ఒకే కారణం ఏమంటే వాళ్ళందరూ బయట వాళ్ళు. నగిరి గడ్డ మీద పుట్టి పెరిగిన వాడు ఎవడన్నా ఒక్కడన్నా ఎమ్మెల్యే అయి ఉంటే, ఎంపీ అయి ఉంటే ఈరోజు నగిరికి దుర్గతి వచ్చేది కాదు. నగిరిలో టవర్ క్లాక్ అనేది నగిరికి పేరు తెచ్చే ఒక గొప్ప కట్టడం. ఆ కట్టడం దగ్గర ఈరోజు NTR విగ్రహం ఉందంటే NTR మహానుభావుడు, పేదల జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి అక్కడ విగ్రహం ఏర్పాటు చేయడం సమంజసమే. అదే NTR విగ్ర గారి విగ్రహం పక్కనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. ఈరోజు పేదలందరూ అయ్యా అని చేతులెత్తి మొక్కుతున్నారంటే అంత గొప్ప వ్యక్తి ఆయన. వాళ్ళిద్దరి పక్కన అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. దళితుల సంక్షేమం కోసం పోరాడి ప్రాణాలు ఇచ్చిన అమర త్యాగజీవి, ఆయనకు ఒక విగ్రహం పెట్టారంటే అర్థం ఉంది. నాకు నిన్న మొన్న తెలిసిన విషయం ఏమిటంటే నగిరిలో కొత్తగా విగ్రహాలు ఏర్పాటు చేయబోతున్నారంట. అందుకని చెప్పి అందరి విగ్రహాలు తీసుకొచ్చి టవర్ క్లాక్ చుట్టూ పెట్టేసి ఆ టవర్ క్లాక్ ఉండే విలువను, ఆ టవర్ క్లాక్ ఉండే గొప్పతనాన్ని, ఆ టవర్ క్లాక్ ఉండే విశిష్టతను పోగొట్టే పనులు మాత్రం చేస్తే నగిరి బిడ్డక మొట్టమొదట నేను ఎదుర్కొంటానని ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాను. నగిరిలో పుట్టి నగిరిలో పెరగని వాళ్ళు, నగిరికి కల్లో కూడా మంచి చేయని వాళ్ళు, నగిరి అభివృద్ధిని ఏమాత్రం ఆకాంక్షించని వాళ్ళు, నగిరి ప్రజలకు ఏ విధమైన అభివృద్ధి చూపించని వాళ్ళు, ఒక రకంగా చెప్పండి స్వాతంత్ర సమరంలో పోరాడని వాళ్ళు, కార్గిల్ యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో భాగం పంచుకోని వాళ్ళు, వీళ్ళందరికీ ఎందుకండి మన నగిరిలో విగ్రహాలు ఎందుకు? నగిరిలో విగ్రహాలు పెడితే నగిరిలో పుట్టి పెరిగి నగిరికి మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోవడానికి విగ్రహాలు పెట్టాలి తప్ప ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో మంచి చేసి ఒక నగిరిలో పిచ్చోళ్ళు ఉండారు, నగిరిలో అమాయకులు ఉండారు, నగిరి ఒకటే మనకు అనుకుని విగ్రహాలు పెడితే అది ఏ రకంగా కరెక్ట్ నాకైతే అర్థం కాలేదు. నగిరి ప్రజలు అడగవలసిన సమయం వచ్చేసింది. నగిరిలో పుట్టి పెరిగిన వాళ్ళకు విగ్రహం పెడితే ఒక అర్థం ఉంటుంది. నగిరి అంటే అంత చీప్ ఎందుకు? నగిరి నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి. వడమాలపేట ఉంది, పుత్తూరు ఉంది, నగిరి ఉంది, విజయపురం ఉంది, నిండ్ర ఉంది. ఇప్పుడు ఏ పార్టీ పేరు చెప్పుకొని వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచారో చెప్పుకుంటే సిగ్గుచేటు, నగుబాటు. ఆ పార్టీని స్థాపించిన ఎన్టీ రామారావు గారికి ఈ రోజు వరకు కూడా పుత్తూరులో విగ్రహం లేదు.
సిగ్గుపడాల్సిన విషయం కాదా ఇది? మరి నాకు పుత్తూరులో ఈ రోజు వరకు ఎందుకు NTR విగ్రహం ఏర్పాటు చేయలేదు? మొదట పుత్తూరులో NTR విగ్రహం ఏర్పాటు చేసి ఆ తర్వాత మిగతా చోట విగ్రహాల గురించి ఆలోచించాలి. మా తాత నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అని వీళ్ళ ఇష్టం వచ్చినట్టు వీళ్ళ స్వార్థం కోసం వీళ్ళకి అవసరాలైన వ్యక్తుల యొక్క విగ్రహాలు పెట్టుకుంటే ఎలా? అది నగిరిలో వచ్చి నగిరిలో పుట్టి పెరగని వాళ్ళకి, నగిరికి ఏ రకంగా మంచి చేయని వాళ్ళకి విగ్రహాలు పెడితే అడగవలసిన అవసరం నగిరి వాళ్ళకు ఉంటుంది. ఎవరు అడుగుతారో అడగరో నేను నేను ఖచ్చితంగా అడుగుతా. ramanujam chalapathi అనే నేను, నగిరిలో పుట్టిన నేను, నగిరిలో పెరిగిన నేను, నగిరిలో విద్యాభ్యాసం చేసిన నేను, నగిరిలో ఉద్యోగం చేసిన నేను, నగిరిలో నివసిస్తున్న నేను, నగిరిలో ఓటు హక్కు కలిగి ఉన్న నేను, నగిరిలో ఎమ్మెల్యేగా ఎంపీగా నిలిచిన వ్యక్తికి ఓటు వేసే నేను అడుగుతా. అడగడం కాదు, నిలదీస్తా, ప్రశ్నిస్తా, కోర్టులో తీసుకెళ్లి టార్ టార్గా చించేస్తా. నగిరిలో విగ్రహం పెట్టవలసి వస్తే నగిరిలో పుట్టి పెరిగి నగిరి కోసం, నగిరి ప్రజల కోసం మంచి చేసిన వ్యక్తుల కోసం వ్యక్తుల యొక్క విగ్రహాలు పెట్టాలి తప్ప నగిరికి సంబంధం లేని వ్యక్తుల యొక్క విగ్రహాలు పెట్టకూడదు. నగరిలో విద్యార్థులు చదువుకోవాలి, నగిరిలో ఒక ఉన్నత పాఠశాల అవసరం, నగిరిలో విద్యార్థులు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి నగిరిలో హై స్కూల్ ఏర్పాటుకు తన వంతు కృషి చేసి తన సొంత స్థలాన్ని ఇచ్చిన పాలేగారు చెంగమనాయుడు ఈరోజు నగిరి హై స్కూలు పాలేగారు చెంగమనాయుడు ఆ హై స్కూల్ అనే పేరు మీదే ఉంది. నగిరిలో పోలీస్ స్టేషన్ స్థలం ఇచ్చాడు ఆయన. ఈరోజు నగిరి హై స్కూల్ యొక్క గ్రౌండ్ స్థలం ఎంత పెద్దదో తెలుసా? అమ్ముకుంటే కొన్ని వందల కోట్లు వస్తుంది. అలాంటి విలువైన స్థలాన్ని నగిరి ప్రజల కోసం మనస్ఫూర్తిగా ఇచ్చిన పాలేగారు చెంగమనాయుడికి విగ్రహం పెడితే దాంట్లో ఒక అర్థం ఉంటుంది. నగిరిలో అమ్మాయిలు చదువుకోవాలని చెప్పి, అమ్మాయిలకు విద్య చాలా అవసరం అని చెప్పి నగిరిలో బాలికల పాఠశాల ఏర్పాటు చేయడానికి పూనుకొని డబ్బులు కట్టి పెద్దవాళ్లతో మాట్లాడి చాలా విలువ చేసే తన సొంత స్థలాన్ని ఇచ్చి బాలికల పాఠశాల ఏర్పాటు చేసి నగిరిలో ప్రజలకు ఆరోగ్యవంతంగా ఉండాలి, వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం రాకూడదు, వాళ్ళు ఇక్కడే వైద్యం చేసుకోవాలని చెప్పి చాలా విలువైన స్థలాన్ని నగిరి ప్రభుత్వ వైద్యశాల ఏర్పాటుకు పూనుకొన్న సూరా గోవిందరాజు నాయుడు అనే మహానుభావుడికి విగ్రహం పెట్టాలి. నగిరిలో సిఎస్ఐ హాస్పిటల్ ఏర్పాటుకు గాను ఫారిన్ నుంచి డాక్టర్లు వస్తే నగిరి ప్రజలకు మంచిది, వైద్యం బాగుంటుంది, ట్రీట్మెంట్ బాగుంటుంది అని తలచి నాగలాపురం రోడ్డును ఆనుకున్న అత్యంత విలువైన స్థలాన్ని ఇచ్చిన ఆనం కన్నయ్య నాయుడుకు విగ్రహం పెడితే అర్థం ఉంటుంది. నగిరి ప్రజల దాహార్తి తీర్చడానికి పాండురాజపురం నుంచి నగిరికి నీళ్లు తెచ్చిన తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం వదిలేసే ఆనం శ్రీహరి నాయుడుకు విగ్రహం పెడితే అది దానికి ఒక అర్థం ఉంటుంది.
నగిరిలో ముస్లిం కమ్యూనిటీని అంతా ఒక ఒక కట్టున కట్టి ఐకమత్యంగా ఉండేలా చేసి ఎంతోమంది పేదవాళ్ల చదువులకు, పెళ్లిళ్లకు ఎంతో సహాయం చేసి తమిళ రాజకీయాల్ని నగిరిలోకి తీసుకొచ్చి ఒక తాటిలో నిలిపిన ఆదం సాహెబ్కు విగ్రహం పెడితే ఒక అర్థం ఉంటుంది. తమిళ విద్యార్థులందరూ చదువుకోవాలి, తమిళ విద్యార్థులందరూ చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కొత్తపేటలో తమిళ పాఠశాల ఏర్పాటుకు పూనుకున్న అలనాటి ఉపాధ్యాయుడు పాకా సంజీవి మొదలియారుకి విగ్రహం పెడితే ఒక అర్థం ఉంటుంది. ఇక ఎన్నికైన తంబానాయుడు నగరి పట్టణ వీధుల్లో కాలువలు ఏర్పాటు చేశాడు. మహిళలు తాగునీరు కోసం కష్టపడుతున్నారని కుళాయిలు ఏర్పాటు చేశాడు. అటువంటి వ్యక్తికి ఒక విగ్రహం పెట్టచ్చు. నగిరి పంచాయతీ సర్పంచ్గా ఎన్నికై రాజకీయ నాయకులంటే దమ్ము ధైర్యంతో ఉండాలి, మంచి చేయడానికి ఎవరిని లెక్క పెట్టకూడదని నిరూపించిన శ్రీ వెంకటరత్నం నాయుడు గారికి విగ్రహం పెడితే అది కూడా సమంజసనీయమే. నగర రాజకీయాల్లో చాలా కీలకమైన వ్యక్తిగా ఉండి జెడ్పీపీ చైర్మన్గా ఎన్నికై నగరి యొక్క అభివృద్ధిని, నగరి ప్రజల యొక్క అభివృద్ధిని మనసారా కాంక్షిస్తూ ఎంతగానో శ్రమించిన శ్రీ వికే శ్రీనివాసన్ మొదలియారు గారికి కూడా విగ్రహం పెట్టచ్చు. మొదటి ఎమ్మెల్యే వరదాచారి నుండి ఇప్పటి ఎమ్మెల్యే వరకు తీసుకున్నప్పుడు మధ్యలో కొంతమంది ఎమ్మెల్యేలు మంచి పనులు చేశారు, మనం కాదని చెప్పలేం. అలా నగరిలో సిమెంటు రోడ్డులు వేసిన మన నగిరి నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వ్యక్తి, సినిమా రంగంలోకి వెళ్ళి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వ్యక్తి, అటువంటి దొరసామిరాజుకు నగిరిలో విగ్రహం పెడితే ఒక అర్థం ఉంటుంది. ఈరోజు NTR విగ్రహం నగిరిలో ఏర్పాటు చేయబడిందంటే దానికి ఒకే ఒక్క వ్యక్తి కారణం, ఆయన పాకా రాజా. పాకా రాజా గారు లేకుండుంటే ఈరోజు NTR విగ్రహం లేదు. ఈరోజు తగుదునమ్మా మేము పెద్ద లాడు లబకదాసులు అని చెప్పి NTR విగ్రహానికి మాల వేసేసి పక్కనే వాళ్ళ విగ్రహం పెడతామా వీళ్ళ విగ్రహం పెడతామా అని ఆలోచించే వాళ్ళందరూ వాళ్ళ గుండెల మీద చేతులు వేసుకుని చూడండి. చాలా కష్టపడి ముందు డబ్బు పెట్టి NTR విగ్రహాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి ఆయన. అటువంటి పాకారాజా కూడా రాబోయే రోజుల్లో విగ్రహం పెట్టచ్చు, ఆయనకు కూడా అర్హత ఉంది. నగిరిలో కాలేజీలు, ఇప్పుడు ఉన్న జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీలు రావడానికి అతి ముఖ్య కారణమైన చెంగారెడ్డికి ఒక విగ్రహం పెడితే అర్థం ఉంటుంది. నగిరిలో ఒక పార్కుని ఏర్పాటు చేసి నగిరిలో శ్మశానాన్ని ఒక దారికి తెచ్చిన రోజా కూడా ఒక విగ్రహం పెడితే ఒక అర్థం ఉంటుంది. ఎవరికండి విగ్రహాలు పెట్టడం? ఎందుకు పెట్టాలి? నగిరికి సంబంధం లేని వ్యక్తులకు విగ్రహాలు ఎందుకు పెట్టాలి? నగిరికి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తుల యొక్క విగ్రహాలు నగిరిలో స్థాపిస్తే నగిరిలో పుట్టి పెరిగిన వ్యక్తిగా, నగిరిలో జీవిస్తున్న వ్యక్తిగా, నగిరిలో ఓటు హక్కు ఉన్న వ్యక్తిగా, రేపు భగవంతుడు అనుగ్రహిస్తే నగిరి మట్టిలో కలిసిపోయే వ్యక్తిగా ఈ ramanujam chalapathi అని నేను ప్రశ్నిస్తాను, నిలదీస్తాను. అవసరం అనుకుంటే నగిరి సెషన్స్ కోర్టు నుంచి, విజయవాడ హైకోర్టు నుంచి ఢిల్లీ సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ప్రజాపయోగ వాజ్యాన్ని వేసి వాళ్ళ వాళ్ళ స్వార్థాల కోసం మా తాత గొప్ప, మా అవ్వ గొప్ప, మా నాయన గొప్ప, మా అమ్మ గొప్ప అనుకునే వాళ్ళు అందరు తెలిసి విగ్రహాలు పెడితే ఆ విగ్రహాల ఏర్పాటుని నేను ఖచ్చితంగా ఒప్పుకోను, అంగీకరించను. న్యాయస్థానం ద్వారా పోరాడి ఆ విగ్రహాల ఏర్పాటును అడ్డుకుంటాను. ఒకవేళ అహంకారంతో ఏర్పాటు చేస్తే తొలగించే వరకు నిద్రపోనని ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్తున్నాను. అయ్యా నగిరి అధికారులారా, నగిరిలో విగ్రహాల ఏర్పాటుకు ఎమ్మెల్యే అడిగాడు, ఎంపీ అడిగాడని కానీ మీరు పర్మిషన్లు ఇచ్చారో దానికి సరైన కారణం మాకు చెప్పండి. వాళ్ళకి ఎందుకు ఇస్తారు? ఎవరు వాళ్ళు? మా నగిరికి ఏం చేశారు? చేయని వాళ్ళ సంబంధం లేని వ్యక్తులకంతా మీరు కానీ అనుమతులు ఇచ్చారో ప్రభుత్వ అధికారులందరూ కోర్టు చుట్టూ తిరగవలసిన దుర్గతి ఏర్పడుతుందని ఈ వీడియో ద్వారా నమ్రతగా చెప్తున్నాను, హెచ్చరిస్తున్నాను. ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు అంటే ఆ వ్యక్తికి ఆ విగ్రహం ఏర్పాటుకు కావలసిన అర్హతలు సంపూర్ణంగా ఉండాలే తప్ప, ఏదో మేము రాజకీయాల్లో ఉండాం, మాకు పదవులు ఉన్నాయని చెప్పి నేను ఎమ్మెల్యే, నేను ఎంపీ, మా అవ్వకు విగ్రహం పెట్టుకుంటా, మా తాతకు విగ్రహం పెట్టుకుంటా, మా నాయనకు విగ్రహం పెట్టుకుంటా, మా మా అమ్మకు విగ్రహం పెట్టుకుంటా, మా ముత్తాతకు విగ్రహం పెట్టుకుంటా, మా మనవడికి విగ్రహం పెట్టుకుంటా అనేది ఎంతవరకు సరియో దయచేసి నగిరి ప్రజలు ఆలోచించండి. ఈరోజు నగిరిలో గ్యాస్ సిలిండర్ ఉందంటే నా తండ్రి శ్రీ రామాంజలి నాయుడు గారు పోరాడి తీసుకొచ్చారు. అందుకని నేను తెచ్చి మా నగిరిలో మా నాయన విగ్రహం పెట్టుకునేదా? ఈ రోజు వరకు పుత్తూరులో NTR విగ్రహం పెట్టలేదు, పెట్టడానికి చేత కాలేదు. మొదట NTR విగ్రహాన్ని అక్కడ పెట్టేసి ఏ ఏ ఊర్లో ఏ ఏ విగ్రహాలు పెడితే బాగుంటుందని చెప్పి ఆలోచన చేయాలి తప్ప, అంత మీకు అభిమానం ఉంటే మీ ఇంట్లో పెట్టుకోండి, మీకేమైనా విద్యా సంస్థలు ఉంటే విద్యా సంస్థల్లో పెట్టుకోండి. సిగ్గుచేటు. తెలుగుదేశం పార్టీ ఏర్పడి నలభై సంవత్సరాలు దాటిందిరా. హై హై హుయ్ హుయ్ హై హై హుయ్ హుయ్ తెలుగుదేశం బొక్క దేశం బోర్డు దేశం ఆడతారే. ఇంతవరకు ఒక సొంత భవనం ఉందిరా పార్టీకి? పార్టీ భవనం కట్టాలంటే ఒక ఐదు లక్షలు అవుతుందారా? అది కట్టలేదురా మీరు. మొదట తెలుగుదేశం పార్టీకి ఒక సొంత భవనాన్ని కట్టండిరా. మళ్ళీ పెడుతురు శిలలు శిల్పాలు, శిలలపై శిల్పాలు చెక్కినారు అని పాటల తర్వాత పాడుకుందరు. మొదట వ్యవహారం చూడండి. నగరి నడిబొడ్డు నగిరి ప్రజల సొత్తు. మీకు అధికారం ఉంది కదా అని చెప్పి మీ ఇష్టానికి విగ్రహాలు పెడతామంటే నగిరి ప్రజలు భయపడో, అమాయకత్వంగాను ఒప్పుకుంటారేమో కానీ కోర్టులు ఒప్పుకోవు స్వామి. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. కోర్టులున్నాయి, న్యాయమూర్తులు ఉన్నారు, తాట ఒలిచేస్తారు. మీరు ఆ రోజులు గుడిసెలు ఉన్నారా? ఇప్పుడు ఆడున్నారు స్వామి? మిద్దులు, మిద్దుల మీద మిద్దులు. మనం ఫస్ట్ ఫస్ట్ ఎలక్షన్కి వచ్చినప్పుడు అద్దె కార్లో వచ్చిన బతుకులన్నీ ఈరోజు ఇంపోర్టెడ్ కార్లో తిరుగుతున్నాయి. ఎవరబ్బ సొమ్ము అనుకున్నారా? మా ఓట్లతో గెలిచేసి మా ఓట్లతో పదవులు తెచ్చుకొని మీరు ఫారిన్ కార్లు కొనుక్కోంటే మేము డొక్కు సైకిల్ మీద తిరగాలనా? ఏమనుకున్నారా నగిరంటే? లాగొదిలేస్తాం జాగ్రత్త కోర్టుకి. నగిరి ప్రజల అమాయకులు కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి. ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎలా కోయాలో బాగా తెలుసు కాబట్టి అందరు కోసి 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 ఇంటికి పంపించినారు. ఈసారి ఎన్నికలకు బాగా కోస్తారు. ఒక సంవత్సరంలో అంతా అయిపోయింది, పూసిపోయింది మొత్తం. ఇంకా రాబోయే రోజు ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతుంది, దాంట్లో బాగా కోసి కోసి గుర్తు గుర్తుగా ఇస్తారు, కాసుకొని ఉండండి. అహంకారం వద్దు, పదవి అలంకరణ కావాలి తప్ప అహంకారం కాకూడదు. ఈ అహంకారం ఉందని చెప్పి, రాజకీయ అండు ఉందని చెప్పి నగిరిలో రెచ్చిపోతే అడ్డుకోవడానికి నగిరి ప్రజల తరపున ramanujam chalapathi అనే ఒక్క వ్యక్తి ఉన్నాడనే గుర్తు పెట్టుకోండి. సుప్రీంకోర్టు వరకు లాగి టార్ టార్గా చించేస్తాను, జాగ్రత్త. ఇది నేను వ్యక్తిగత కక్షతో చెప్పడం లేదు. నగిరి ప్రజలారా ఆలోచించండి. నేను చెప్పే దాంట్లో న్యాయం ధర్మం ఎంత ఉందో ఆలోచించండి. నగిరికి ఏమీ చేయని వ్యక్తుల యొక్క విగ్రహాలు నగిరిలో ఎందుకు ఏర్పాటు చేయాలో మీరు ఆలోచించండి. నగిరిలో బాలుర పాఠశాల ఏర్పాటు చేసిన పాలేగారి చెంగమ్మనాయుడికి కానివ్వండి, బాలికల పాఠశాల ఏర్పాటు చేసిన సూరా గోవిందరావు గారికి కానివ్వండి, సిఎస్ఐ వైద్యశాలకు స్థలం ఇచ్చిన ఆనం కన్నయ్య నాయుడు గారు కానివ్వండి, నాకు పుదుపేటలో తమిళ పాఠశాల ఏర్పాటు కృషి చేసిన పాకా సంజీవికి కానివ్వండి, నగిరిలో సిమెంట్ రోడ్లు వేసిన దొరసామరాజు గారికి కానివ్వండి, నగిరిలో ముస్లింల యొక్క ఔన్నత్యం కోసం పాటుపడిన ఆదం సాహెబు గారికి కానివ్వండి, నగిరి ప్రజల యొక్క దాహార్తి తీర్చడానికి పాండ్రాజపురం నుంచి పైపులు వేసి కష్టపడి నీళ్లు తీసుకొచ్చిన శ్రీహరి నాయుడు గారికి కానివ్వండి, వీళ్ళందరికీ విగ్రహం పెడితే దాంట్లో ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఖచ్చితంగా పెట్టాలని చెప్పను, కానీ పెట్టడానికి అర్హత ఉన్న వాళ్ళు వ్యక్తులు వేరు. ఏమాత్రం అర్హత లేని నగిరికి సంబంధం లేని వ్యక్తుల యొక్క విగ్రహాలు తీసుకొస్తే ఎవరండి వాళ్ళు? వాళ్ళు మనం కనీసం చేతిలో దండం పెడతామా వాళ్ళని? ఏం సంబంధం వాళ్ళకి? నగిరిలో పుట్టారా? నగిరిలో పెరిగారా? ఒక్క రాజకీయం అనే ఒక అస్త్రాన్ని అడ్డం పెట్టుకొని నగిరికి సంబంధం లేని వ్యక్తులను, నగిరికి మంచి చేయని వ్యక్తుల యొక్క విగ్రహాలు ఏర్పాటు చేస్తే నగిరి ప్రజల తరపున నేను పోరాడతా, ఎంత దూరమైనా పోరాడతా. ఇది నిజమనుకున్న వాళ్ళు నాకు సహకరించండి, లేదా అవును చలప చేసేది కరెక్ట్ అని చెప్పి నలుగురికి చెప్పమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నమస్కరించి కోరుకుంటున్నాను.